ప్రపంచం గర్వించదగ్గ రాజులలో ముందుండేవాడు, కింగ్ ఆఫ్ ఆల్ టైమ్ అశోకుడు. ప్రఖ్యాత చంద్రగుప్త మౌర్యుడికి మనవడు. అతను కూడా తన మనవడు సామ్రాజ్యాన్ని ప్రపంచం సగం విస్తరించాడని ఊహించి ఉండడు. తన వంశంలో తాను గొప్ప చక్రవర్తిగా ఉంటానని చంద్రగుప్తుడు చెప్పుకునేవాడట. కానీ అశోకుడు ఆయన్నే తలదన్నాడు. భూమండలాలన్నీ ఏలిన మహారాజు అశోకుడు. ఇండియా నుంచి మలేషియా వరకు, అక్కడ నుంచి చైనా, మంగోలియా దాకా సామ్రాజ్యాన్ని విస్తరించారాయన. శ్రీలంక సహా కనుచూపు మేరలో ఆ రోజుల్లో మనిషికి తెలిసిన వరకు మొత్తం భూమే అశోకుడి పాలనలో ఉండేది. మానవ మాతృడు ఎక్కడ ఉన్నా సరే గొప్పగా విలువలతో బ్రతకటం ఆయన తన రాజ్యంలోని ప్రజలకు నేర్పించారు. ఒకరికి ఒకరు సాయం చేయడం నేర్చుకోవాలని చూపించారు. వృద్ధులు, మహిళలు, పిల్లలు దారి వెంబడి నడుస్తుంటే ఎండకు తట్టుకోలేకపోతున్నారని తెలిసి చెట్లు నాటించాడు. ఎంత దూరం నడిచినా సరే చల్లగా చెట్ల కింద నుంచే ప్రయాణం సాగించాలని మొత్తం చెట్లు నాటించారు ఆయన. ఇలా చిన్న విషయాలను కూడా వదిలిపెట్టేవారు కాదు. కానీ రాజుగా తాను కిరీటం చేపట్టిన కొన్నాళ్లకే ఆయన యుద్ధం చేయాల్సి వచ్చింది. కత్తుల తయారీ, యుద్ధ తంత్రాల్లో అనుభవం ఉన్నవారు, కుయుక్తులు పన్నే మంత్రులు అక్కర్లేదు అని చెప్పారు ఆయన. బుద్ధిజం మార్గంలో నడిచిన అశోకుడు ఇండియా నుంచి మలేషియా, టిబెట్, శ్రీలంక వరకు ఆయన బౌద్ధుడు చెప్పిన సూక్తులను మనుషులకు చేరే వరకు బోధనలు చేయించారు. ఆ సమయంలోనే మనిషి తెలివి పెరుగుతోందని గ్రహించాడు. కొత్త కొత్త వైద్య పద్ధతులను తన దగ్గర ఉండేవారే కనిపెడుతున్నారు. మనిషిని చంపేందుకు ఆయుధాలను సులభంగా ఉపయోగించే మార్గాలను చూపించి ఆశ్చర్యపరుస్తున్నారు. దీంతో అశోకుడు ఒక నిర్ణయానికి వచ్చాడు. తన రాజ్యంలో ఎవరైనా సరే దేని మీద బోధించినా తనకు తెలిసిన వారే చెయ్యాలి. మిగతా వారు ఈ పరిశోధనలు చేస్తే వాటిని మనిషి వినాశనానికి వాడుతారు. ఆ రోజు సామ్రాజ్యంలో ఈ 9 మందే భవిష్యత్తు తరాలకు ఉపయోగపడేలా పరిశోధనలు చెయ్యాలి. వాటికి పుస్తక రూపం ఇవ్వాలి. వారిలో ఎవరైనా చనిపోతే అంతే తెలివైన వ్యక్తితో పూరించాలి. వీరికి ప్రపంచంతో సంబంధం ఉండదు. రహస్యంగా వారు ఈ పని చేయాలని తన సామ్రాజ్యం మొత్తం వెతికి 9 మందితో ఒక రహస్య కమిటీ వేశారాయన. వారికి నిధుల కొరత రాకుండా ప్రత్యేక ఆస్తుల మీద వచ్చే లాభాలను వారికి చేరేలా ఏర్పాటు చేశారు. సకల సౌకర్యాలు కల్పిస్తూ పరిశోధనకు పురిగొలిపారు. అలా 9 మంది ఎన్నో పరిశోధనలు చేసి 9 పుస్తకాలు రాశారు. ఇక అశోకుడు బ్రతికి ఉన్నంత వరకు వాటిని ఆయనే పర్యవేక్షించారు. జనం కోసం ఉపయోగపడే వాటిని వెంటనే అమలు చేశారు. వైద్యం నుంచి సేద్యం వరకు ఆయన ఏ కొత్త విషయాన్ని తన మిస్టరీ పరిశోధకులు కనిపెట్టినా అశోకుడు వాటి ఫలాలను ప్రజలకు అందించారు. అయితే తాను చనిపోయినా కూడా ఈ పరిశోధనలు ఆగకూడదు. ఎవరు చనిపోయినా వారి స్థానంలో అంతే తెలివైన వ్యక్తిని నియమించాలని వారికి నిధుల కొరత రాకుండా సామ్రాజ్యంలో పావు వంతు నుంచి వచ్చే రాబడిని వారికి ఇచ్చేశారు. ఒకవేళ బయట నుంచి నిధులు ఆగిపోతే రీసెర్చ్ ఆగొద్దని టన్నుల కొద్దీ బంగారాన్ని, విలువైన వజ్రాలను కూడా ఇచ్చేశారు. అందుకే అశోకుడు చనిపోయినా కూడా దాదాపు కొన్ని వేల ఏళ్ల వరకు వాటి పరిశోధనలు సాగాయి. అలా మిస్టరీ టీం కనుమరుగయ్యే వరకు ఆ పరిశోధనలు సాగాయి. కానీ వాళ్ళు కనిపెట్టిన వాటిలో చాలా వరకు కనుమరుగయ్యాయట. కొన్ని పుస్తకాలు మాత్రం చరిత్రలో బయటపడ్డాయి. 1923లో the 9 unknown men అనే ఇంగ్లీష్ పుస్తకాన్ని రచయిత టాల్బాట్ ముండి రాశారు. అంతకు ముందే ఆయన ఈ మిస్టరీ సైంటిస్టులపై పరిశోధన కూడా చేశారు. అయితే అశోకుడు బ్రతికున్నంత వరకు స్వయంగా అశోకుడే వారు తమ టాలెంట్ ను ఉపయోగించి ఇచ్చిన పరిశోధనా ఫలితాలను రాశారు. వాటి పత్రాలు చాలా కాలం అందుబాటులో ఉన్నాయి. ఈ 9 మంది 9 రకాల విషయాలపై పరిశోధనలు చేసి పుస్తకాలు రాశారు. వాటిలో ప్రొపగాండా ఒకటి. ఒక్క మనిషి ప్రాణం కూడా తీయకుండానే శత్రువును ఓడించే, ప్రజలను ఏమార్చే ప్రొపగాండా వార్ఫేర్ పై కూడా అశోకుడు తన అభిప్రాయాలను రాశారు. సైకలాజికల్ వార్ఫేర్ భవిష్యత్తును ఏలుతుందని తమ పరిశోధకులు రాసిన వాటిని చదివి ఆశ్చర్యపోయారట అశోకుడు. అయితే జూడో మార్షల్ ఆర్ట్స్ పై పరిశోధన చేసి వాటిని తమ ప్రియులకు నేర్పారు పరిశోధకులు. వాటిపై వారు రాసిన గొప్ప విషయాలు బయటకు లీక్ అయ్యాయి. వాటిని చైనా, టిబెట్ రాజులు ఫాలో అయ్యారు. అందుకే అక్కడ మార్షల్ ఆర్ట్స్ కు విపరీతమైన క్రేజ్ ఏర్పడింది. నాటి రాజులు కూడా ప్రతి సైనికుడికి ఈ విద్య నేర్పారు. ఈ మార్షల్ ఆర్ట్స్ మొత్తం అశోకుడు నియమించిన మిస్టరీ టీం రాసిన వాటి నుంచే పుట్టాయట. ఆ పుస్తకాల నుంచే మనిషిని ముట్టుకోకుండా చంపటం ఎలా, యుద్ధం గెలవడం ఎలా అనే వాటిపై రీసెర్చ్ జరిగింది. The touch of dead అనే ప్లాన్ బాగా పాపులర్ అయ్యింది. ముట్టుకుంటే శత్రువు చనిపోయేలా టెక్నిక్ ను, పాయిజన్స్ ను తయారు చేసింది టీం. ఇక యుద్ధం తర్వాత అశోకుడి టీం ఎక్కువగా ఫోకస్ పెట్టింది ఆరోగ్యం. అప్పుడే మైక్రోబయాలజీ పుట్టింది. మనిషికి కనిపించని క్రిములు అనారోగ్యానికి గురి చేస్తున్నాయని నాడే రాశారు. కానీ వాటిని చంపేందుకు వారికి సాంకేతికత సరిపోలేదు. ఇక అశోకుడి టీంలో ప్రపంచాన్ని భయపెట్టిన 5వ పుస్తకం కమ్యూనికేషన్. మనిషి కంటే తెలివైన జీవులు వేరే గ్రహంపై ఉన్నాయి. ఆ ఏలియన్స్ ఏదో ఒక రోజు భూమి మీదకు వస్తాయి, లేదా మనిషే వేరే గ్రహం దగ్గరకు వెళతాడని రాసుకొచ్చారు. ఇక 6వ పుస్తకం గ్రావిటీపై రాశారు. ఆ రోజుల్లోనే భూమికి ఏదో శక్తి ఉంది, అది కిందకు లాగుతుంది, లేదంటే శూన్య ఆకాశంలో మనం ఎలా నిలబడ్డామని అతేంద్రియ శక్తి పేరుతో వాళ్ళు కుశలంగా రాశారు. ఇక కాంతిపై పుస్తకం రాసిన వాటిపై విపరీతమైన గొడవలు జరిగాయట. కాంతికి వేగం ఉంటుందని పరిశోధకులు చెబితే అది ఎలా అన్నారట. అయినా వారు చెప్పిన మాటలను నమ్మిన అశోకుడు లైట్ మీద కూడా తన స్వహస్తాలతో పుస్తకాలను ముందు మాటగా తన అభిప్రాయాలను రాశారు. ఇక అశోకుడికి ఇష్టమైన చివరి సబ్జెక్ట్ సోషియాలజీ. మనిషి ఎవల్యూషన్ నుంచి స్వహస్తాలతో మనిషి మనుగడను మనిషి నిర్మించుకుంటాడు, మనిషే నాశనం చేసుకుంటాడు. మనం యుద్ధాల పేరుతో ఎలా ప్రాణాలు తీస్తున్నామో భవిష్యత్తు తరాలు కూడా యుద్ధాలతోనే నాశనం అవుతాయని చెప్పారట. ఆ మాటలను ఆయన బలంగా విశ్వసించారు. మనిషిని చంపే ఆలోచనే మనిషి వినాశనానికి మూలం అని అశోకుడు ముందే ఊహించాడు. అయితే ఈ మిస్టరీ 9 మెన్ పరిశోధనలు ఎక్కడ ఆగాయి? వారు రాసిన పుస్తకాలు, మాన్యుస్క్రిప్ట్స్ మాత్రం దొరకలేదు. ఎందుకంటే నాడు ఎక్కడ పడితే అక్కడ రాసేవారు. పత్రాల మీద, చిన్న చిన్న ఆకుల మీద రాసి పక్కకు పెట్టేవారు. వాటి కాలం చెల్లగానే అవి నాశనమయ్యేవి. అలా ఈ మిస్టరీ 9 మెన్ మిస్టరీగానే మిగిలారని రచయిత మూండి రాసుకొచ్చారు. మరి అశోకుడు సృష్టించిన ఈ మిస్టరీ 9 మెన్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.